చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి UME embroidery machine services దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. శ్రీ వెంకటేశ్వర సర్వీసెస్ అండి, అరండల్పేటలో ఉంటుంది. 12/1 అండి. కంప్లీట్ అడ్రస్ కూడా డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా విజిట్ చేయొచ్చు. మీకు ఏంటంటే మిషన్స్ దొరుకుతాయి అండ్ వీళ్ళ దగ్గర మీకు సర్వీస్ కూడా ఉంటుంది అండ్ మీకు ట్రైనింగ్ కూడా ఉంటుంది. అన్ని సర్వీసెస్ ప్రొవైడ్ చేయబడతాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా అయితే మీరు మిషన్స్ ఏదైనా పర్చేస్ చేసుకోవాలి అని అనుకున్నా మీకు వాటి గురించి ఐడియా లేకపోయినా కంప్లీట్గా వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి మీకు సేల్ అయితే చేస్తారు. అండ్ కొంత లోన్ ఫెసిలిటీ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్గా అయితే విజిట్ చేయొచ్చు. అండ్ గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీగా ఈ ఆఫర్ అనేది యూస్ చేసుకోండి. అండ్ మిషన్స్ ప్రైస్ ఎంత ఉంటాయి అన్ని కంప్లీట్ డీటెయిల్స్ కూడా నేను ఇదే వీడియోలో ప్రొవైడ్ చేస్తానండి.
బాగున్నాను మేడం. హాయ్ అండి, నా పేరు శ్రీనివాసరావు.
ఓకే
నేను Sri Venkateswara services Guntur branch manager మాట్లాడుతున్నాను. మా దగ్గర ఏంటంటే Ume embroidery machines sales plus service రెండు ఉంటాయి.
ఓకే అండి.
ఈ యూమి ఎంబ్రాయిడరీ మిషన్స్లో కూడా మా దగ్గర ఏంటంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి, అంటే మోడల్స్ ఉంటాయి.
ఓకే అండి. ఓకే ఓకే అండి.
వాటిల్లో ఏంటంటే నేను ప్రతి ఒక్క మోడల్ గురించి దాని ప్రైస్ ఎంత, దాని కాస్ట్ ఎంత, దాని ఫ్రేమ్ సైజ్ ఎంత నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి మీరు డీటెయిల్స్గా చూడండి, ఓకేనా?
ఓకే ఓకే అండి. ఓకే అండి.
మా బ్రాంచ్ వచ్చేసి గుంటూరులోని అరండల్పేట 12/1లో పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉంటుంది. పైన సెకండ్ ఫ్లోర్లో మన ఆఫీస్ ఉంటుంది.
ఓకే అండి. ఓకే,
చూడండి, ఇది మన ఆఫీసు. మన దగ్గర 12/1 12/1లో పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉంటుంది.
12/1 కదండి లొకేషన్? 12/1, 12/1.
పైన సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది మన ఆఫీసు.
ఓకే అండి.
మన దగ్గర ఏంటంటే యూమి ఎంబ్రాయిడరీ మిషన్స్ ఉంటాయి. ఇది ఏంటంటే మొత్తం కూడా జపాన్ టెక్నాలజీ, జపాన్ టెక్నాలజీతో ఉంటాయి.
ఓకే అండి. ఓకే అండి. ఓకే
దీంట్లో ఏంటంటే మన బేసిక్ మోడల్ అనేది ఒకటి ఉంటుంది.
ఓకే అండి.
అదేంటంటే టేబుల్ టాప్ మోడల్. ప్రెసెంట్ ఇక్కడ మీకు డెమోలు అయితే లేదు, కానీ మన దగ్గర స్టాక్ అయితే ఉంది.
okay అండి. ఓకే ఓకే అండి.
ఇప్పుడు ఆ మోడల్ ఏంటంటే ఫస్ట్ మన దగ్గర ఉన్న బేసిక్ మోడల్ అది.
ఓకే, ఇది బేసిక్ మోడల్, ఇది కాదు.
ఇది కాదు, ఇది కాదు.
ఓకే, మామూలుగా అయితే యాక్చువల్గా ఎప్పుడు 4 or 5 machines ఉండేవి.
అవునవును, నేను ఏంటంటే బేసిక్ మోడల్ గురించి చెప్తున్నాను. ఆ బేసిక్ మోడల్ అనేది 801, అంటే దానికి ఏంటంటే 8 నీడిల్స్ ఉంటాయి.
ఓకే అండి. ఓకే అండి.
అదేంటంటే మనం టేబుల్ మీద పెట్టుకోవచ్చు. దాని ఫ్రేమ్ సైజ్ ఏంటంటే 14x8 ఉంటుంది.
ఓకే అండి. ఓకే అండి.
దాంట్లో మనకి ఏంటంటే బ్యాక్ నెక్ అనేది 2 టైమ్స్ వచ్చింది. ఇప్పుడు అసలు మన దగ్గర మనీ లేవు, ప్లస్ చాలా మంది ఏమనుకుంటారంటే కొంచెం తక్కువలో తీసుకోవాలనుకుంటారు.
అవును
అంటే లక్ష, లక్షన్నర లోపు మిషన్స్ తీసుకోవాలనుకుంటారు, ఎంబ్రాయిడరీ మిషన్స్ ఎవరైనా సరే.
అవును. యాక్చువల్గా ఏంటంటే అందరు బడ్జెట్ చూసుకుంటారు మెయిన్.
అవును అవునవును. అలాంటప్పుడు వాళ్ళకి ఏంటంటే ఆ మిషన్స్ తీసుకోవచ్చు, బట్ దాంట్లో ఏంటంటే వాళ్ళకి జరీ వర్క్ అనేది రాదు.
ఓకే ఓకే
ప్రజెంట్ మనం ఈ రోజుల్లో ఏంటంటే జరీ వర్క్ లేకుండా మన వర్క్ అనేది చేయించుకోలేము.
ఓకే
ఇప్పుడు మన దగ్గర ఉన్న మిషన్స్ అన్నింటిలో కూడా ఏంటంటే జరీ వర్క్ అనేది ఫుల్ఫిల్గా వచ్చింది, విత్ బేసిక్ మోడల్తో సహా.
ఓకే అండి. ఓకే అండి.
ఆ బేసిక్ మోడల్ అనేది ప్రజెంట్ ఇక్కడ లేదు, కాకపోయినా నేను దాని గురించి చెప్తున్నాను.
ఓకే అండి.
స్టాక్ అయితే ఉంది మన దగ్గర.
ఓకే అండి.
ఇప్పుడు దాంట్లో మనం ఏంటంటే సపోజ్ అది 2,40,000 ఉంటుంది Model అనేది దానికి 8 సూదులు ఉంటాయి.
Basic model. Okay, ఓకే,
దాని ఫ్రేమ్ సైజ్ అనేది 14x8 ఉంటుంది. అది Table మీద మనం పెట్టుకోవచ్చు,
14x8. ఎక్కడన్నా ఫిట్ చేసుకొని ఇచ్చేసేసుకోవచ్చు, టేబుల్ మీద ఫిట్ చేసుకోవచ్చు.
టేబుల్ మీద పెట్టుకోవాలి. సపోజ్ ఇది టేబుల్ కదా, ఈ టేబుల్ మీద మనం పెట్టుకోవచ్చు.
ఓకే అండి. ఓకే అండి.
దాంట్లో ఏంటంటే మనం 24 hours work చేసుకున్నా సరే ఎటువంటి ప్రాబ్లం ఉండదు.
ఓకే.
ప్లస్ అది కూడా పవర్ కూడా సరే చాలా లెస్ కన్జంప్షన్ ఉంటుంది. అంటే సింగిల్ పీస్తో రన్ అయ్యింది.
ఓకే. ఓకే.
దాని కాస్ట్ వచ్చేసి 2,40,000.
ఓకే అండి.
ఆ తర్వాత ఆ మిషన్ తర్వాత కొంచెం మీరు పైకి వచ్చారనుకోండి, అడ్వాన్స్డ్గా వచ్చేస్తే నేను చెప్పిన మిషన్ ఏంటంటే 801 కదా, అది కాకుండా ఇది 1201, అంటే 12 నీడిల్స్ ఉంటుంది, ప్లస్ సింగిల్ హెడ్.
అడ్వాన్స్డ్. ఓకే. అవును, 1201. ఓకే,
దాని ఫ్రేమ్ సైజ్ వచ్చేసి మీకు 12x16.
12x16.
దీంట్లో ఏంటంటే మీకు బ్యాక్ నెక్ అనేది ఒకేసారి అయిపోతుంది.
అంటే ఫస్ట్ చెప్పిన మోడల్కి ఏంటంటే 2 టైమ్స్ వేసుకోవాలి బ్యాక్ నెక్.
బ్యాక్ నెక్ 2 టైమ్స్ వేసుకోవాలి, వన్ టైం అయిపోతుంది.
ఇప్పుడు చెప్పే మోడల్కి వచ్చేసి మీరు ఒకేసారి బ్యాక్ నెక్ వన్ టైంలో ఒకేసారి కంప్లీట్ అయితే అవుతుంది.
అవును, దానికి ఏంటంటే విత్ స్టాండ్ వచ్చింది. ఇప్పుడు ఈ మిషన్ చూస్తున్నారా, ఈ మిషన్కి స్టాండ్ ఉంది కదా, విత్ స్టాండ్తో వచ్చింది.
అవును, కిందంతా స్టాండ్ కంప్లీట్గా వచ్చేసింది. ఓకే
కొంచెం అది అంటే 801 మోడల్ కంటే అప్డేటెడ్ మిషన్ అది.
ఓకే ఓకే,
అది ఏంటంటే 3,40,000 ఉంటుంది.
1 lakh difference దానికి దీనికి.
1 lakh difference ఉంటుంది.
ఓకే
ఆ తర్వాత వచ్చేసి అది కూడా సేమ్ 12 నీడిల్స్ ఉంటుంది, ఫుల్ జరీ వర్క్ వచ్చింది కంప్లీట్గా.
ఓకే ఓకే అండి.
ఆ తర్వాత అది రెండోది అయిపోయాక ఇది మూడో machine.
Third machine. Okay, present ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి థర్డ్ మిషన్ అండి.
ఇదేంటంటే మీకు 20x32 frame size,
22
20x32, 20x32.
20x32. Okay అండి.
ఇదేంటంటే ప్రజెంట్ బాగా ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే బాగా రన్నింగ్ మోడల్.
ఆల్ ఓవర్ డిజైన్స్ ఇవన్నీ అంటే మనం 2 టైమ్స్ వేసేసుకోవచ్చు.
ఎందుకంటే ఇప్పుడు ఈ మిషన్లో ఏంటంటే మీరు ఎంత పెద్ద డిజైన్ అయినా సరే మీరు 2 టైమ్స్ అయిపోతుంది.
ఓకే ఓకే, 2 టైమ్స్లో. అదే ఇప్పుడు కనిపిస్తుంది కదా, మీకు క్లియర్గా చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి.
అంటే ఇప్పుడు ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ
మనం ఆల్ ఓవర్ డిజైన్స్ ఎక్స్పెషల్లీ చేసుకోవాలంటే 2 టైమ్స్. ఇప్పుడు అక్కడ మొత్తం ఒక డిజైన్ వస్తుంది, ఇక్కడ మొత్తం ఒక డిజైన్ వస్తుంది.
ఇప్పుడు మీకు ఏంటంటే ఫ్రంట్ బ్యాక్ ఒకసారి అయిపోద్ది, 2 హ్యాండ్స్ ఒకసారి అయిపోద్ది.
Front back. ఓకే, 2 హ్యాండ్స్ ఒకసారి.
అంటే 2 హ్యాండ్స్లో మీకు బ్లౌజ్ అనేది అయిపోద్ది. ప్లస్ దీంట్లో ఉన్న ఎక్స్ట్రా ఫీచర్ ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఈ మిషన్లో మీరు ఒక మగ్గం వర్క్ చేసుకోవాలి.
ఓకే అండి. ఓకే,
మగ్గం వర్క్ చేసుకోవాలంటే బయట మనకి ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే కొత్త టెక్నాలజీ వచ్చింది. అంటే మగ్గం వర్క్ చేసుకునే డివైసెస్ వచ్చాయి.
అవును, స్టోన్స్ అండ్ బీడ్స్ అవన్నీ కుట్టేవి కూడా వచ్చాయి ప్రజెంట్.
నేను మీకు అది కూడా చూపిస్తాను. నేను అది నెక్స్ట్ మోడల్ మీకు చూపిస్తాను. అంటే ఆ డివైసెస్లో కూడా 3 ఉంటాయి.
ఓకే అండి.
ఆ 3 డివైసెస్ కూడా ఈ 20x32 frame size నుంచి మనకి సపోర్ట్ చేస్తాయి.
ఓకే ఓకే అండి.
ఇంతకుముందు నేను మీకు 2 చెప్పాను కదా మోడల్స్, వాటి సపోర్ట్ చేయవు.
అవును. ఓకే అండి.
ఈ 20x32 నుంచి సపోర్ట్ చేస్తాయి, దీనికంటే ఫ్రేమ్ సైజ్ పెద్దగా ఉన్నంత వరకు.
ఓకే అండి. ఓకే అండి.
ఇది యాక్చువల్లీ మనం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఈ శ్రావణ మాసం వస్తుంది కదా,
ఇప్పుడు ఆ డిజైన్ ఆల్ ఓవర్ డిజైన్ చేయాలంటే ఒక బ్లౌజ్ ఎంత టైం పట్టిద్ది అప్రాక్సిమేట్గా?
ఏదైనా మీకు ఆల్ ఓవర్ బ్లౌజ్ ఏదైనా మీకు 2 అవర్స్ 2 అవర్స్లో అయిపోతుంది ఈజీగా.
ఇప్పుడు ఈ మిషన్ మీద అయితే ఎంత టైం పట్టిద్ది? 2 అవర్స్లో మీకు బ్లౌజ్ కంప్లీట్ అవుతుంది. ఓకే, ఈ మిషన్ ప్రైస్ ఎంత వస్తుందండి?
4,25,000 ఉంటుంది. ప్రజెంట్ మనం ఏంటంటే ఈ శ్రావణ వస్తుంది కదా, ఈ 1 మంత్ మనం ఆఫర్ పెట్టాం.
4,25,000. అవును. ఓకే, ఎంతకు వస్తుందండి?
దాంట్లో మనకి ఏంటంటే 10% డిస్కౌంట్ ఇస్తున్నాం. 10%
4,25,000లో 10% డిస్కౌంట్ వస్తుంది.
అంటే మీకు నియర్లీ వచ్చేసి 3,85,000.
3,85,000. ఓకే. లోన్ ఫెసిలిటీ ఏమన్నా ఇస్తారా అండి?
లోన్ ఫెసిలిటీ మన దగ్గర ఏంటంటే యాక్చువల్ మీరు ఒకవేళ లోన్ మీరు కావాలి అంటే ప్రైవేట్ ఫైనాన్స్ మన దగ్గర ఉంది, కెనరా ఫైనాన్స్ అని.
ఓకే అండి. ఓకే, ఇంతకుముందు అయితే లోన్ ఫెసిలిటీ మనం ముద్రా లోన్స్ అవే ఇచ్చాము.
దాంట్లో మీకు కెనరా ఫైనాన్స్లో ఏంటంటే మీరు ఒకవేళ ఆధార్ పాన్ పంపిస్తే మీ సిబిల్ చెక్ చేస్తాం.
ఓకే.
మీ సిబిల్ బాగుంటే తర్వాత ఫర్దర్ డాక్యుమెంట్స్ అడుగుతాం.
ఓకే.
ఆ డాక్యుమెంట్స్ కూడా మీరు అన్ని అంటే ఆధారు పాన్ పంపిస్తే మేము సిబిల్ చెక్ చేస్తాము.
ఓకే అండి, అవన్నీ మీరే చేస్తారు ప్రాసెసింగ్ అంతా.
మీ సిబిల్ బాగుంది అనుకోండి, సపోజ్ 700 750 ఎబో ఉందనుకోండి, తర్వాత కొన్ని డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి.
ఓకే. ఓకే అండి.
సపోజ్ ఉద్యమ ఆధార్ అని, లేబర్ లైసెన్స్ అని, ఇలాంటి బ్యాంక్ స్టేట్మెంట్ అని ఇలాంటి అవసరం అవుతాయి. అవి మీరు మాకు పంపించారంటే తర్వాత మేము ప్రాసెస్ స్టార్ట్ చేస్తాం.
ఓకే. ఓకే అండి.
అది ఫైనాన్స్ అనేది ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళే మీకు ఇస్తారు.
ఓకే.
అంటే మొత్తం ఎవరు మీకు సపోజ్ 100% దాన్ని 70 నుంచి 80% ఇస్తారు.
యాక్చువల్గా ఏ లోన్ అయినా మనకు అంతే వస్తుంది, 100% రాదు కదండి.
మిగతాది మీరు అరేంజ్ చేసుకోవాలి.
ఓకే, 70% వరకు మీకు లోన్ ఫెసిలిటీ అయితే వస్తుంది.
మీకు 70 నుంచి 80 వరకు ఇవ్వచ్చు. మిగతా వాళ్ళు ఇచ్చే దాని నుంచి మీరు ఈఎంఐగా కన్వర్ట్ చేసుకోవచ్చు.
కన్వర్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, మంత్లీ పేమెంట్ చేయాల్సి ఉంటుంది.
అంటే మంత్లీ మంత్లీ మీరు పే చేసుకోవాలి మీ అకౌంట్ నుంచి.
అవునవును.
అదొకటి. తర్వాత ఇంకోటి ఏంటంటే బ్యాంకు. సపోజ్ మనం మీకు బ్యాంక్ అకౌంట్ ఉందనుకోండి, మీకు ఎక్కడైతే బ్యాంక్ అకౌంట్ ఉందో అక్కడ పోయి మీరు సపోజ్ మేము ఒక ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకోవాలనుకుంటున్నామంటే వాళ్ళు ఏమంటారంటే మీరు ఎక్కడ మిషన్ తీసుకుంటున్నారో ఆ డీటెయిల్స్ అడుగుతారు.
ఓకే.
అంటే కొటేషన్ రూపంలో అడుగుతారు. ఆ కొటేషన్ అనేది మేము మీకు ప్రొవైడ్ చేస్తాం.
అవును. ఓకే.
అప్పుడు ఏంటంటే మీరు ఒక వాళ్ళు కూడా చూస్తారు మీది ఎలా సిబిల్ స్కోర్ ఎలా ఉందని చూసేసి మీకు లోన్ శాంక్షన్ చేస్తారు. వాళ్ళు కూడా మేబీ అంతే 70 నుంచి 80 వరకు చేయొచ్చు.
ఓకే.
అదొక ఫెసిలిటీ ఉంది.
ఓకే.
కాకపోతే అది గవర్నమెంట్ బ్యాంక్స్, ఇది ప్రైవేట్ ఫైనాన్స్. ఈ రెండు
ఓకే. ఇప్పుడు ఎవ్వరికి రాదు మిషన్ కుట్టడం రాదు, కంప్లీట్గా ఫస్ట్ టైం బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారు లేడీస్. అలాంటప్పుడు మీరు ట్రైనింగ్ ఇలా ఏమన్నా ప్రొవైడ్ చేస్తారా?
అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే సపోజ్ మీకు ఈ ఎంబ్రాయిడరీ మిషన్స్ మీద ఎటువంటి నాలెడ్జ్ లేదు అనుకుంటే డైరెక్ట్గా మా ఆఫీస్కి రావచ్చు.
నాలెడ్జ్ లేదు. Okay.
మీరు వచ్చేస్తే మేము కంప్లీట్గా మీకు ట్రైనింగ్ ఇస్తాం.
ఓకే.
దానికి ఎటువంటి ఛార్జెస్ తీసుకోం, ఫ్రీ Training.
Okay. Okay. Free training.
మీకు మిషన్ వచ్చేంతవరకు నేర్పిస్తాం.
ఓకే అండి.
వచ్చిన తర్వాత నేర్చుకున్న తర్వాత మీరు మిషన్ తీసుకోవచ్చు.
ఓకే.
తీసుకున్నాక మళ్ళీ మా టెక్నీషియన్ మీ ఇంటికి వచ్చేసి కంప్లీట్గా నేర్పిస్తారు.
ఓకే అండి.
మళ్ళీ మీరు ఒక మిషన్ కొన్న తర్వాత దీనికి 2 years పాటు వారంటీ ఉంటుంది.
ఓకే.
ఈ 2 years పాటు మొత్తం మీకు ఇది వారంటీ కూడా మిషన్ మొత్తానికి ఉంటుంది.
ఓకే. యాక్చువల్గా అయితే కొంత ఉంటుంది, కొంత స్పేర్ పార్ట్సే ఇస్తారు యాక్చువల్గా అందరూ.
ప్లస్ మళ్ళీ మీకు 2 years పాటు ఫ్రీ సర్వీస్ ఉంటుంది.
ఓకే, బట్ అంతా ఇస్తున్నారు.
ఈ స్పేర్ పార్ట్స్ కూడా మనం రీప్లేస్మెంట్ చేస్తాం 2 years పాటు.
ఓకే. ఓకే.
అదేవిధంగా ఆ 2 years కూడా మీకు ఫ్రీ సర్వీస్ ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా ఈ మిషన్ సంబంధించిన మెటీరియల్ కానీ మొత్తం మన దగ్గర దొరుకుతుంది కంప్లీట్గా.
ఓకే అండి. ఓకే అండి.
ఈ థ్రెడ్స్ కానీ, జరీస్ కానీ, మిర్రర్ షీట్స్ కానీ, ఫ్యూజింగ్ పేపర్ కానీ ప్రతి ఒక్కటి.
ఓకే. ఇప్పుడు మీకు డిజైన్ అప్రాక్సిమేట్గా మీరు డిజైన్ అనుకుంటున్నారు, ఆ డిజైన్ ఎలా మిషన్కి సెట్ చేస్తారు?
ఈ డిజైన్స్ అనేది మీరు ఒకవేళ మిషన్ కొన్నప్పుడు ఆ డిజైన్స్ అనేది మనం ఫ్రీ డిజైన్స్ ఇస్తాం, కొన్ని ఇస్తాం.
ఓకే. ఓకే.
ఆ డిజైన్స్ ఇచ్చిన తర్వాత మీరు మ్యాక్సిమం ఆ డిజైన్స్ మీకు సరిపోతాయి.
ఓకే.
లేదు ఆ డిజైన్స్ మీకు సరిపోలేదు అంటే మా డిజైనర్ ఉంటారు.
అంటే డిజైనర్ ప్రజెంట్ ఏంటంటే డిజైన్స్ అనేవి చేంజ్ అవుతూ ఉన్నాయి కదా మీ అదే అదే.
అవునవును, అందువల్ల మా డిజైనర్ ఉంటారు.
ఓకే.
ఎప్పటికప్పుడు మా డిజైనర్ మీకు అప్డేట్ చేస్తూ ఉంటారు.
అప్డేట్.
సపోజ్ అంటే మా దగ్గర ఇన్ని డిజైన్స్ ఉన్నాయనేసి మీకు పీడిఎఫ్లో పెట్టేస్తారు వాళ్ళు.
ఓకే అండి. ఓకే.
దాంట్లో మీకు నచ్చిన డిజైన్ కావాలి అంటే దాన్ని మీరు పర్చేజ్ చేయాల్సి ఉంటుంది.
ఓకే.
అందులో మాకు లేటెస్ట్ ఒక యాప్ కూడా వచ్చింది, దాంట్లో కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది.
ఓకే అండి.
సమ్ బల్క్ కాకుంటే ఇంకా చాలా తక్కువగా ఉంటుంది.
ఓకే అండి.
అయినా మీకు మెయిల్ చేస్తారు. ఆ మెయిల్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకొని పెన్ డ్రైవ్లో కాపీ చేసుకొని మిషన్ మీరు రన్ చేసుకోవచ్చు.
ఓకే అండి. ఓకే. ఓకే. ట్యాబ్ కదండి అది, ఫ్రంట్ వచ్చేసి ట్యాబ్ ఫిట్టింగ్ ఉంటుంది కదా డిజైన్స్ అన్నీ.
ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అవును అవును, ఇది స్క్రీన్ అనమాట.
ఓకే.
ఇది చాలా ఈజీగా ఉంటుంది ఆపరేటింగ్. ఇది ఫస్ట్ పేజీ, ఇది second page, third page, fourth page. ఈ ఫస్ట్ పేజీలో ఏంటంటే మీకు ఈ డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
సపోజ్ ఈ డిజైన్స్ మనం అంటే పెన్ డ్రైవ్ నుంచి కాపీ చేసుకోవచ్చు ఈ డిజైన్స్.
ఓకే. ఓకే అండి.
తర్వాత సెకండ్ పేజ్ ఉంది కదా, ఈ సెకండ్ పేజ్లో వచ్చేసి మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ డైరెక్షన్స్ పెట్టుకోవచ్చు.
ఓకే.
తర్వాత వచ్చేసి ఇక్కడ యాంగిల్ పెట్టుకోవచ్చు, అంటే మెజర్మెంట్స్ అనేది సెకండ్ పేజ్లో పెట్టుకోవచ్చు. తర్వాత థర్డ్ పేజ్ ఉంది కదా, దీంట్లో కలర్ కాంబినేషన్ అంటే ఒక డిజైన్లో సపోజ్ మనకు 4 నుంచి 5 ఎన్నైతే కలర్స్ ఉన్నాయో ఆ కలర్స్ అనేది ఇక్కడ మా వెనకాల థ్రెడ్స్ ఉంటాయి కదా, దాన్ని బట్టి మనకి ఏ కలర్ ఏది పెట్టుకోవాలని ఈ థర్డ్ పేజ్లో పెట్టుకోవచ్చు.
ఓకే. ఒక డిజైన్. యా, 5 కలర్స్. ఓకే. అవును. ఓకే అండి.
ఇది ఫోర్త్ పేజీ. ఈ ఫోర్త్ పేజ్ ఏంటంటే సపోజ్ ఇక్కడ మన ఈ స్క్రీన్లో ఈ ఫ్రేమ్లో డిజైన్ అనేది మనం మార్కింగ్ ఇచ్చుకున్నాక ఎక్కడ పడాలి అనేది ఇక్కడ మనం సెట్ చేసుకోవాలి.
ఓకే అండి.
సెట్ చేసుకుని ఇక్కడ స్టార్ట్ చేస్తే రన్ అవుతుంది.
ఓకే అండి. రన్ అవుతుంది మనకి. ఓకే అండి.
ఇది చాలా ఈజీ.
ఓకే అండి.
ఇది ఒకవేళ మీకు దీని గురించి ఏమన్నా తెలియకపోయినా సరే ఇక్కడికి వస్తే ఈజీగా నేర్పించేస్తాం.
ఓకే అండి. ట్రైనింగ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మీకు నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసుకోండి.
ఇది మేడం, ఇది ఏంటంటే 20x32 model, ఇది రన్నింగ్ Model.
That to start. Okay.
తర్వాత దీనికంటే మన యూమి ఎంబ్రాయిడరీలోనే I model ఉంది, అది చూద్దాం రండి.
20 by 32. ఓకే అండి. ఓకే అండి. ఇదెంత పడుతుంది సార్?
ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది అనేది హైయెస్ట్ మోడల్, మన యూమి ఎంబ్రాయిడరీ హైయెస్ట్ మోడల్.
ఓకే. ఓకే.
ఇదేంటంటే 20x48, అంటే 20x48 frame size మొత్తం.
ఓకే అండి. 20 by 48.
దీంట్లో ఏంటంటే మీకు డిజైన్ అనేది మొత్తం ఒకేసారి అయిపోద్ది, ఒకేసారి అయిపోతుంది అనమాట.
ఓకే.
అంటే ఇది
At a time blouse మొత్తం కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు వన్ బ్లౌజ్ డిజైన్ చేయడానికి ఎంత టైం పడుతుంది అప్రాక్సిమేట్గా?
మేబీ మీకు 1.5 అవర్ పడవచ్చు.
1.5 అవర్ పట్టచ్చు. బట్ కాకపోతే దీంట్లో మనం 2 టైమ్స్ చేయాల్సి వస్తుంది కదా ఈ మిషన్లో అయితే.
ఎందుకంటే ఇప్పుడు ఇందులో ఏంటంటే కస్టమర్ అనేవాళ్ళు ఈ 20x48 frame సైజులో మీకు మీటర్న్నర క్లాత్ పట్టింది.
ఓకే. ఓకే. మీటర్న్నర పట్టు.
ఆ మీటర్న్నర క్లాత్ ఇస్తే వన్ టైంలో అయిపోతుంది.
ఓకే. లేదు కొంచెం తక్కువ ఇస్తే జాయిన్ చేయించుకోవాలి ఉంటుంది.
ఇవ్వలేదనుకోండి కొంచెం మీరు జాయిన్ చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు దీని కాస్ట్ ఎంత అంటే 5,50,000.
5,50,000.
దీంట్లో కూడా మనం 10% డిస్కౌంట్ ఇస్తున్నాం,
ఓకే. 480 సమ్ చేంజ్ వస్తాం, 490 సమ్ చేంజ్ వస్తుంది.
490 అలా రావచ్చు.
ఓకే.
అందులోనే ఇప్పుడు ఈ మిషన్ మీరు చూసారు కదా, ఇప్పుడు ఈ చూసారు ఈ మిషన్ డిఫరెంట్గా
అవును.
మోడల్ ఫ్రంట్ వచ్చేసి కొంచెం దానికి దీనికి కంప్లీట్గా డిఫరెంట్.
మిషన్స్ అన్నీ ఒకటే. ఇప్పుడు ఈ డివైసెస్ ఉన్నాయా?
ఓకే, అవును
ఇప్పుడు ఈ డివైసెస్ ఏంటి అంటే మనం మగ్గం వర్క్ చేసుకోవాలి కదా, మగ్గం వర్క్ రావాలి అంటే ఈ డివైసెస్ మిషన్ ఫిట్ చేసుకోవాలి.
అవును.
ఇప్పుడు చూడండి, ఇది ఉందా, ఇది బీడ్స్ అంటే ఇది పూసలు వస్తాయి, ఇది సీక్వెన్స్, ఇది చెమికీలు వస్తాయి, ఇది వచ్చేసి కార్డింగ్.
ఓకే ఓకే, బీడ్స్ ఉంది. ఓకే, అవును. ఓకే ఓకే
ఈ అంటే జరీ థ్రెడ్లో కొంచెం మందంగా ఉంటుంది, ఈ స్ప్రింగ్ వర్క్ అంటారు కదా, ఆ వర్క్.
ఓకే, zardozi zardozi zardozi. Okay
అంటే ఈ మూడు డివైసెస్ కూడా యాడ్ చేసుకోవడం వల్ల చూడండి ఇక్కడ బీడ్స్ వచ్చి
ఓకే, ఒక్క నిమిషం, నేను వర్క్ దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. మీకు ఇలా యాంటిక్ బీడ్స్ ఇవన్నీ కూడా మీరు ఆల్రెడీ మిషన్తోనే డిజైన్ చేశారనమాట.
ఈ డివైసెస్ యాడ్ చేసి
కంప్లీట్గా లుక్ వైజ్ కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు కంప్లీట్గా మగ్గం వర్క్ ఒక బ్లౌజ్ చేయించుకోవాలంటే 4,000 to 5,000 అవుతుంది హెవీ వర్క్. అలాంటిది మీకు కంప్యూటర్ వర్క్లో అయితే మినిమం 2,000లో మీకు కంప్లీట్ బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ప్లస్ మ్యాన్ పవర్ తక్కువ ఉంటుంది, కాస్ట్ తక్కువ ఉంటుంది, ప్లస్ మీకు చాలా టైం కూడా చాలా తక్కువ తీసుకోవచ్చు, చాలా తక్కువగా ఉంటుంది.
టైం టేకింగ్ చాలా తక్కువ పడుతుంది. 1.5 అవర్ అంటే అసలు హ్యాపీగా ఆరాంగా తీసేసుకోవచ్చు అండి.
ఇప్పుడు మీకు ఏంటంటే ఇప్పుడు
బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకు కూడా మంచి యూజ్ క్లియర్గా చెప్పాలి అంటే ఈ మిషన్ అయితే పర్టికులర్గా. దట్టు మీకు లోన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మీకు 70-80% లోన్ వచ్చినప్పుడు రిమైనింగ్ మనీ చాలా తక్కువ ఉంటుందండి. ఆ మనీ మీరు కనుక గ్యాదర్ చేసుకున్నారంటే హ్యాపీగా ఇలాంటి మిషన్స్ తీసుకోవచ్చు. బెస్ట్ ఆప్షన్ అండి. క్లియర్గా చెప్పాలి అంటే ఇప్పటి వరకు చూపించిన వాటిలో the best option అనమాట. కాస్ట్ వచ్చేటప్పటికి 5,40,000 ఉంది ప్రజెంట్.
5,50,000.
దాంట్లో మీకు 5,50,000 ఉంది. దాంట్లో మీకు 10% డిస్కౌంట్ అయితే వస్తుంది. దట్టు ఈ శ్రావణ మాసం ఆఫర్ మాత్రమే అండి. అది కూడా శ్రావణ మాసం మాత్రమే ఆ ఆఫర్ అనేది రన్ అవుతుంది. ఇంకా చెప్పండి సార్, ఇంకేమన్నా డీటెయిల్స్ ఉన్నాయి?
ఇప్పుడు యాక్చువల్ మీరు నేను చూపించాను కదా ఈ డివైసెస్, ఈ డివైసెస్ అనేది ఈ మిషన్కే కాదు, ఆ machine కూడా పెట్టుకోవచ్చు.
Okay ఓకే
యాక్చువల్లీ మీరు ఒక మిషన్ తీసుకున్నాక, ఈ మిషన్ తీసుకున్న తర్వాత కూడా మీరు ఒకవేళ సింగిల్గా డివైసెస్ కావాలన్నా మనం పర్చేజ్ చేస్తాం.
ఓకే ఓకే,
సపోజ్ ఇది బీడ్స్ ఉంది కదా, ఇది సీక్వెన్స్ ఉంది కదా, ఇది బీడ్స్ కదా, మూడు ఉన్నాయి, కంప్లీట్ సెట్ తీసుకోవచ్చు, లేదా మీరు సింగిల్గా కూడా తీసుకోవచ్చు.
అవును అవును. ఓకే ఓకే ఓకే.
ఇంకోటి ఏంటంటే సపోజ్ మాది యూమి బ్రాండ్ ఉంది, ఒకవేళ మీ దగ్గర అదర్ బ్రాండ్స్ ఉన్నాయి, అదర్ బ్రాండ్స్ ఉండి కూడా వాళ్ళకి 20x32 frame size ఉంది వాళ్ళ దగ్గర, అది ఉన్నప్పుడు కూడా మీకు డివైసెస్ కావాలంటే మేము ఇస్తాం.
ఓకే అండి.
ఎందుకంటే మా మిషన్ ఉన్న వాళ్ళకే కాకుండా
కాస్ట్ కంప్లీట్గా డిఫరెంట్ ఉంటుంది. బట్ ఓకే, మీకు ఒకవేళ ఆ మిషన్ కొనుక్కొని అదే
అంటే మిగతా బ్రాండ్ మీ దగ్గర ఉన్నా సరే మేము మీకు డివైసెస్ కూడా సేల్స్ చేస్తాం, పర్చేజ్ చేస్తాం,
ఓకే, ఇప్పుడు మీరు ఆ మిషన్ కొనుక్కొని ఈ డివైజెస్ కావాలి అన్నా మీరు పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఈ మా బ్రాండ్ కాకుండా మిగతా బ్రాండ్ మీ దగ్గర ఉండి ఈ డివైసెస్
అదర్ బ్రాండ్ అయినా మీకు ఇవి కావాలి, మీకు ఇప్పుడు బీడ్స్వి అండ్ సీక్వెన్స్ ఇవి అండ్ జెద్దోస్ ఇవి ఇవన్నీ కావాలి అని అనుకుంటే వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తారు.
మా టెక్నీషియన్ మీ దగ్గరకు వచ్చేసి కంప్లీట్ ట్రైనింగ్ ఇచ్చేస్తాడు.
ఓకే, ఫిట్టింగ్ కూడా కంప్లీట్గా ట్రైనింగ్ ఇస్తారు అండ్ ఫిట్టింగ్ అంతా కూడా వాళ్ళే చేసిపోతారు.
దీనికి సంబంధించిన మెటీరియల్ మొత్తం కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది.
ఓకే
అదేవిధంగా ఈ ఎంబ్రాయిడరీ మిషన్స్ కావాల్సిన థ్రెడ్స్ కానీ జరీస్ కానీ అవన్నీ కూడా మన గుంటూరు ఆఫీస్కి రావచ్చు, మీరు తీసుకోవచ్చు. లేదా ఇక్కడ రాకపోయినా సరే మన హైదరాబాద్ ఆఫీస్ నుంచి కూడా మీకు కొరియర్ ఫెసిలిటీ అనేది ఉంటుంది.
ఓకే, మనవి ఎక్కడెక్కడ ఉన్నాయండి బ్రాంచెస్?
మాది వచ్చేసి హైదరాబాద్ హెడ్ ఆఫీస్ ఉంటుంది.
ఓకే.
తర్వాత ఆంధ్రాలో 3 బ్రాంచ్లు ఉన్నాయి, గుంటూరు, రాజమండ్రి, వైజాగ్.
ఓకే అండి.
తర్వాత చెన్నై, పూణే, బెంగళూరు.
ఓకే అండి.
ఈ బ్రాంచెస్ అన్నీ కూడా మొత్తం మాయే కంప్లీట్గా.
ఓకే అండి.
ఇండియాలో సౌత్ ఇండియా మొత్తం మనం అమ్ముతాం మేడం.
ఓకే అండి.
యూమి ఎక్కడైనా సరే మనమే అమ్ముతాం.
ఓకే అండి.
మధ్య మధ్యలో మా డీలర్స్ కూడా ఉన్నారు.
ఓకే అండి.
ఇది మేడం.
ఓకే, చూసారు కదా, కంప్లీట్గా మిషన్ గురించి అయితే మీకు కంప్లీట్ డీటెయిల్స్ అయితే మేము ప్రొవైడ్ చేసాము. అండ్ మనకి 4 మోడల్స్ అయితే ఉంటాయి. బేసిక్ మోడల్ వచ్చేసి 240 నుండి స్టార్ట్ అవుతుంది. 240, 340 అండ్ 440 అండ్ మనకి ఇంకోటి వచ్చేసి 550. 4 ప్రైజెస్ అయితే ఉంటాయి. అండ్ that మీకు 240 వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మీకు 2 పార్ట్స్గా చేసుకోవాలి.
మన దగ్గర ఏంటంటే 240 ఉంటుంది, ప్లస్ 340 ఉంటుంది, తర్వాత 4,25,000 ఉంటుంది, తర్వాత 550 ఉంటుంది.
Okay okay okay
4,25,000లో ప్లస్ 550లో మనం 10% డిస్కౌంట్ ఇస్తున్నాము.
ఓకే. రిమైనింగ్ వాటికి డిస్కౌంట్స్ ఏమి ఉండదు.
మన 240లో ఏంటంటే బ్యాక్ నెక్ 2 టైమ్స్ అయింది, 340లో బ్యాక్ నెక్ ఒకేసారి అయిపోద్ది.
ఓకే, బ్యాక్ నెక్ ఒకేసారి అయిపోతుంది.
తర్వాత 20x32లో బ్యాక్ నెక్ ఆల్ ఓవర్ అనేది బ్యాక్ నెక్ ప్లస్ ఫ్రంట్ ఒకేసారి అయిపోద్ది.
ఓకే,
తర్వాత మన 20x40 ఏంటంటే మొత్తం ఒకేసారి అయిపోద్ది.
మొత్తం కంప్లీట్గా ఒకేసారి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అవుతుంది. కంపల్సరీగా బిజినెస్ ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేయాలి అంటే వీళ్ళని అయితే అప్రోచ్ అవ్వండి. అండ్ గుంటూరులో ఉంది బ్రాంచ్ వచ్చేసి, ఒక్క నిమిషం, గుంటూరులో ఉంది వీళ్ళ బ్రాంచ్ వచ్చేసి శ్రీ వెంకటేశ్వర సర్వీసెస్ కదా.
ఇంకోటి ఏంటంటే మన దగ్గర ఇప్పుడు
శ్రీ వెంకటేశ్వర సర్వీసెస్ 12/1 అండి. Complex name
12/1 ఇది Arundelpet 12/1లో పంజాబ్ national bank ఉంటుంది, పైన సెకండ్ ఫ్లోర్.
Punjab National Bank, Arundelpet, పైన సెకండ్ ఫ్లోర్లో ఉంది. ఓకే, మీరు నీడున్న వాళ్ళు డైరెక్ట్గా షాప్ విజిట్ కూడా చేయొచ్చు. అలాగే మీకు లోన్ ఫెసిలిటీ కావాలన్నా, ఇన్ కేస్ మీకు ఇంకా బిజినెస్కి సంబంధించి ఏమన్నా డీటెయిల్స్ కావాలన్నా, మీకు అసలు దీని గురించి నాలెడ్జ్ లేకపోయినా కూడా, నిల్ నాలెడ్జ్ అయినా కూడా కంప్లీట్గా మీకు వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి మిషన్ ఎలా యూజ్ చేయాలి అన్ని కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తారు. అండ్ that price wise కూడా ఫ్రెండ్లీ బడ్జెట్ అండి. మీరు ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి అది కూడా యూజ్ చేసుకోవచ్చు. కంపల్సరీగా గుంటూరులో ఉన్న వాళ్ళు అయితే పర్సనల్గా షాప్నే విజిట్ చేయండి. అదర్ స్టేట్స్లో ఉన్న, అదర్ ఊర్లలో ఉన్నా కూడా నో ఇష్యూ అండి. హ్యాపీగా వచ్చి ఆరాంగా మీరు మిషన్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ అది ఎలా యూజ్ చేయాలి, ట్రైనింగ్ అంతా వాళ్ళే ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారు. దానికి మీరు జీరో మనీ అండి. క్లియర్గా చెప్పాలంటే ఒక్క రూపాయి కూడా మీరు ఖర్చు పెట్టని అవసరం లేదు. మీరు డైరెక్ట్గా వచ్చి మీరు అన్నీ చూసుకొని కంప్లీట్గా మీకు వచ్చాక మీరు మిషన్ అనేది బై చేసేసుకోవచ్చు. మీకు వచ్చేదాకా కూడా కంప్లీట్గా ట్రైనింగ్ అనేది వాళ్ళే ఇస్తారు. అండ్ that machine కొన్నాక కూడా వాళ్ళ టెక్నీషియన్ పర్సనల్గా మీ ఇంటికి వచ్చేసి మిషన్ సెట్టింగ్స్ ఎలా ఉంటాయి, అలాగే మిషన్ ఎలా యూజ్ చేయాలి, అండ్ డిజైన్స్ ఎక్కడ ఉంటాయి, మీకు ఆపరేట్ చేయడానికి ట్యాగ్ కానీ పెన్ డ్రైవ్ కానీ ఎలా ఫిట్ చేసుకోవాలి, థ్రెడ్స్ కానీ బేసిక్స్ అంటే క్లియర్గా చెప్పాలంటే యాంటిక్ బీడ్స్, ఇప్పుడు సీక్వెన్సీ, జెరీ వర్క్స్ ఇవన్నీ ఎలా చేయాలి అనేది కూడా కంప్లీట్గా అన్ని డీటెయిల్స్ అయితే వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. కావాల్సిన వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. That price wise కూడా మీకు ఏంటంటే ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ఉంది 2 మిషన్స్కి. మనకి Third model and fourth model ఉంది కదా, 350, 450 ఒకటి అండ్ 425 ఒకటి అండ్ 550 ఒకటి, రెండు మిషన్స్కి ఆఫర్ అయితే 10% ఉంది.
425
నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే బై చేసుకోండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో అయితే కలుద్దాం. Thanks for watching.
Facility కూడా మన దగ్గర ఉంది.
ఎక్స్చేంజ్ ఓకే.
అంటే ఇప్పుడు సపోజ్ మీ దగ్గర ఆల్రెడీ సింగిల్ నీడిల్ మిషన్ ఉందనుకోండి, అంటే ఉషా 450, 550, బ్రదర్లో కూడా V3 SC ఈ మిషన్స్ ఉండి మీరు ఒకవేళ అవి ఉండి అవి రన్ చేస్తా చాలా బాగా ఇబ్బంది పడతా ఉండి మీకు ఒకవేళ ఎంబ్రాయిడరీ మిషన్స్ కావాలి అనుకుంటే మా దగ్గర ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంది.
ఓకే అండి. ఓకే. okay. ఓకే. ఓకే. ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంది.
అది ఎలా అంటే 12x16 model నుంచి ఉంటుంది. అంటే స్టార్టింగ్ మోడల్ ఉంది కదా, బేసిక్ మోడల్, అది కాకుండా మీకు 12x16 model నుంచి ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా ఉంటుంది మా దగ్గర.
ఓకే. అవును, బేసిక్ మోడల్ దగ్గర నుండి ఉంది. ఓకే. ఓకే. మీకు అలా కావాలి అన్నా మీరు అలా కూడా బై చేసుకోవచ్చు.
ఆ ఫెసిలిటీ కూడా మన దగ్గర ఉంది. అవును, అంటే చిన్న చిన్న మిషన్స్ ఉంటాయి.
ఇప్పుడు మీ దగ్గర బేసిక్ మోడల్ ఉంది, చిన్న మిషన్, అది వీళ్ళ దగ్గర ఎక్స్చేంజ్ చేసుకోవాలి అని అనుకున్నా మీరు చేసుకోవచ్చు అండి.
అంటే ఇప్పుడు ఏంటంటే మీ దగ్గర ఆల్రెడీ ఒక సింగిల్ నీడిల్ మిషన్స్ ఉంది, అది మనకు వద్దు, పెద్ద మిషన్స్ తీసుకోవాలి, అది ఆల్రెడీ ఉంది మన దగ్గర, బాగా ఇబ్బంది పడుతున్నాం అనుకుంటే మేము ఎక్స్చేంజ్ చేసుకుంటాం.
అవును.
అందులో కూడా ఉషా 450 కానీ 550 కానీ బ్రదర్ V3 SC మాత్రమే.
ఓకే అండి. ఓకే అండి.
ఓకే.
ఓకే అండి. Thank you.